పూజ సమయంలో వీటిని ఎందుకు ఉపయోగిస్తారు మీకు తెలుసా? హిందూ సంప్రదాయం ప్రకారం మామూలుగా పూజలు చేస్తూ ఉంటారు. నిత్య దీపారాధన చేయడంతో పాటు పండుగలు, ప్రత్యేక సందర్భాలలో కూడా పూజలు చేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే దేవతలకు వారికి ఇష్టమైన ఆహారాన్ని నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. వివిధ దేవతలకు అనేక రకాల ఆహారాలు ప్రసాదంగా అందిస్తారు. అలా దేవుళ్లకు అందించే ప్రసాదంలో ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది. ఇలా చేయడం మంచిదే, కానీ పూజలో ఆయా దేవుళ్లకు ఆహారాన్ని ఎందుకు నైవేద్యంగా పెడతారు అన్న విషయం చాలా మందికి తెలియదు. ఈ విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూజలో ఉపయోగించే ఆహార పదార్థాలను ఆ సమయంలో మీరు ఏ దేవతను ఆరాధిస్తున్నారనే దానిపై ఆధారపడి ఉంటుంది. కొబ్బరికాయ. కొబ్బరికాయ లేకుండా ఏ పూజ పూర్తి కాదు. దేవాలయాలతో పాటు మనం ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు ప్రతి దేవతకు అందించే సార్వత్రిక ఆహారం. కానీ మనం అమ్మవారిని పూజించేటప్పుడు ఇది చాలా ముఖ్యమైనదని చెబుతారు. భక్తుడు ఈ కొబ్బరికాయను సమర్పించినప్పుడు అమ్మవారు చాలా ప్రశాంతంగా ఉంటారట. అదేవిధంగా వివిధ దేవతలకు వేర్వేరు పండ్లను ప్రసాదంగా సమర్పిస్తారు. ఉదాహరణకు అమ్మవారి కోసం దానిమ్మ పండు, అరటి పండును విష్ణువుకు సమర్పిస్తారు. ఆహుతిలో ఫలాలను ఇవ్వడం అంటే మానసిక బలాన్ని పెంపొందించుకోవడం లేదా ఆధ్యాత్మిక పరిపక్వతను పొందే అవకాశం ఉంటుంది. అలాగే లక్ష్మీదేవి, దుర్గామాత, హనుమాన్ లాంటి దేవుళ్లను పూజించినప్పుడు లవంగాలను ఉపయోగిస్తారు. ఎవరైనా తమ జీవితంలో కష్టమైన సమయాన్ని ఎదుర్కొంటున్నట్లయితే వారు రాహుకేతులను శాంతింపజేయడానికి లేదా శివలింగంపై సమర్పించడానికి ఎవరికైనా శనివారం ఈ మసాలాను ఇవ్వాలి. ఇది శివునికి ఇష్టమైన సుగంధ ద్రవ్యం. అందుకే అనేక పూజలలో లవంగాన్ని ఉపయోగిస్తారు. అలాగే దేవతలను శాంతింపజేయడానికి అందించే సాధారణ ఆహారాలలో స్వీట్లు కూడా ఒకటి. ఈ తీపి వంటకాన్ని రుచి చూడడానికి, దేవతలను ఆహ్వానించడానికి తీపి పదార్థాలను ప్రసాదంగా అందిస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.